హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈ రోజు మన మిద్దె తోటలో చాలా హార్వెస్ట్ ఉందండి. టమాటాలు అయితే చాలా వచ్చినాయి, అన్ని పండ్లు అయిపోయినాయి. మళ్ళీ కొన్ని దొండకాయలు ఉన్నాయి, రాడిష్ ఉంది. ఇంకా తెంపుకుంటూ పోతే ఇంకా చాలా రకాల కూరగాయలే వచ్చేటట్టున్నాయి ఈరోజు. మొత్తం ఈరోజు తెంపేసుకుందాం పదండి. ఇక్కడ టమాటాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవి మొత్తం తెంపుకుందాం. చూస్తారు కదండి టమాటాలు ఎంత మంచిగా వస్తున్నాయో. ఈ రోజు అయితే చాలా వస్తాయి చూడండి, తెంపినాక చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకు కూడా కాయలు అయితే విపరీతం ఉన్నాయి. ఇందులో ఒక్క పండు అయిందండి, తెంపుకుందాం. ఇగో ఇది ఒక్కటి అయింది, తెంపేసుకుందాం. ఇగో ఇక్కడ చూడండి, ఈ చెట్టు కూడా చాలా అయినాయి. ఇట్లా కిందికి ఇట్లా బకెట్లో ఇట్లా కిందికి టచ్ అయితే ఇట్లా అయితే చూడండి, వాటర్ తగిలి ఇట్లా అవుతాయి. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత మంచిగా వచ్చినాయో. వెరైటీ వెరైటీ టమాటాలు వచ్చినాయి మన గార్డెన్లో. ఇవి వెరైటీగా ఉన్నాయి చూడండి. ఇవి రేగి పండ్ల లెక్క ఉన్నాయి, పెద్ద రేగి పండ్లు ఉంటాయి చూడండి, గంగరేగి పండ్లు అలా ఉన్నాయి కదండి చూడడానికి. ఇక్కడ ఒకటి ఉంది టమాటా. ఇగో ఈ చెట్టు కూడా ఉన్నాయండి. ఇక లైన్గా అన్ని చెట్లకైతే పండ్లు అయితే అయినాయి. వీటి కాయలు చూస్తురా ఎంత బాగున్నాయో. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా సూపర్ వస్తున్నాయి చూడండి. ఈ మధ్య నేను కిచెన్ వేస్ట్ వేసానండి, ఎక్కువ శాతం అయితే కిచెన్ వేస్ట్ వేస్తున్నా. పశువుల ఎరువు నా దగ్గర అయిపోయింది, నేను నేను తీసుకురావాలి పశువుల ఎరువు కూడా. అంతవరకు అయితే కిచెన్ వేస్ట్ వేస్తున్నా. ముందు ఇలా పశువుల ఎరువు మట్టి రెండు కలిపి బకెట్లో పెట్టి ఈ మొక్క నాటుకున్నా. ఆ బలంతో అయితే ఇంత మంచిగా వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం కిచెన్ వేస్ట్ అయితే వేస్తున్నా నేను. చూస్తారు కదా కాపు ఎంత బాగా వస్తుందో. మూడు చెట్లకు ఇన్ని వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయి, తెంపుకుందాం రండి. వామ్మో ఎన్ని టమాటాలు అయినాయి చూడండి. ఇగో పక్షులు అయితే ఇష్టం వచ్చినట్టు తినిపోతున్నాయి. ఇక్కడ ఇగో ఈ ఫ్రూట్స్ అట్లే తింటున్నాయి చూడండి. ఇగో ఈ ఫ్రూట్స్ అయితే ఒక్కటి కూడా మేము తినలేము, మొత్తం పక్షులే తింటున్నాయి. ఇవన్నీ పక్షులే తింటున్నాయి. నాకు ఇట్లా ఏదైనా కడదామంటే కూడా అయితలేదండి. ఇగో ఇక్కడ టమాటాలు కూడా తింటున్నాయి చూడండి. ఇటు సైడ్ వచ్చిన టమాటాలు మొత్తం తినేస్తున్నాయి పక్షులు అయితే. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, తెంపుకుందాం. పెద్ద పెద్ద సైజు వచ్చినాయి ఈ మొక్కకైతే.
చూడండి, ఈ ఒక్క చెట్టుకు ఎన్ని టమాటాలు అయితే వచ్చినాయి. ఇగో ఇక్కడ పక్కల ఇంకో చెట్టు ఉంది చూడండి. ఈ చెట్టుకైతే రెడ్గా అయిపోయినాయి. ఇక్కడ చూడండి టమాటా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి. చిన్న చెట్టు అయినా సరే సూపర్ వచ్చినాయి చూడండి. ఇంత చిన్న చెట్టుకు ఇంత పెద్ద కాయలు, ఐదు పండ్లు వచ్చినాయి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. హైబ్రిడ్ పండ్ల లెక్కనే ఉన్నాయి కదండి. నేనైతే నారైతే తెచ్చి నాటుకోలేదండి. నేను విత్తనాలు ఇగో చెప్పాను కదా, ఇగో ఇట్లా రెడ్ పండు ఉంటే ఇట్లా మట్టిలో వేసిన, వేస్తే మంచిగా మొలకలు వచ్చినాయి. ఆ మొలకలు తీసి ఒక్కొక్క కుండీలో నాటుకుంటే ఇంత పెద్ద సైజు టమాటాలు అయితే వస్తున్నాయి నాకు. ఈ చెట్టుకు చూస్తారు కదండి కాయలు, ఒక్కసారి చూడండి. ఇది కుండీ చూడండి, కుండీ సైజు చిన్నగా ఉంది. దీని కాయలు చూడండి ఎంతగానో ఉన్నాయో. ఇట్లా నేను సపోర్ట్ కట్టుకున్నా. ఇక్కడ ఒకటి ఉందండి, ఇక్కడ పెద్ద సైజు టమాటా చూడండి ఎంత బాగుందో. చూస్తారు కదండి ఎంత పెద్ద సైజు టమాటా వచ్చిందో, చాలా బాగా వస్తున్నాయి చూడండి టమాటాలు మన గార్డెన్ లో. ఇక్కడైతే పూత కాతలు అయితే సూపర్ వస్తున్నాయి. ఇగో పూతలు చూడండి ఈ చెట్టుకి ఎంత క్యూట్ గా వస్తున్నాయో గ్రీన్ గా. ఇక్కడ మొత్తం పిందెలే చూడండి. ఇగో ఇది పాత చెట్టు, కొత్తది కాదండి. పాత చెట్టుకు మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి. చిగుర్లు వచ్చి పిందెలు చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. పిందెలు కనిపిస్తున్నాయా? ఇగో పిందెలు చూడండి, పాత చెట్టుకు పిందెలు మంచిగా వస్తున్నాయి. ఇక్కడ దూర ఉన్నాయండి, తెంపుకుందాం. చూడండి ఇట్లాంటి దూర దూర టమాటాలతో నేను ఒక రెసిపీ చేసి ఆ బొబ్బిలి అనితాస్ కిచెన్లో నేను పెట్టానండి. ఆ ఛానల్కి వెళ్ళి చూడండి, ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో కూడా నేను వంటలు చేసి ఛానల్లో పెడుతున్నా బొబ్బిలి అనితాస్ కిచెన్. ఈ గార్డెన్లో వచ్చిన కూరగాయలతోటి నేను రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఓకేనండి, ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తారు కదండి, దూర దూర టమాటాలు అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి టమాటా ఎంత పెద్ద సైజు వచ్చిందో. ఇది ఇంకా కొంచెం టైం పడుతుంది ఉండని. ఇగో ఇక్కడ ఎంత బాగా వచ్చినాయి చూడండి టమాటాలు. చిన్న మొక్కకు ఇన్ని గణం టమాటాలు చూడండి. కాయలు అయితే విపరీతం కాయలు ఉన్నాయి చూడండి. ఇగో చూడండి ఎన్ని గణం కాయలు ఉన్నాయో. ఈ ఈ చెట్టుకే రెండు మూడు కేజీల కాయలు ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, కొమ్మలు ఇరిగిపోయేటట్టు అయినాయి ఈ కాయలు అయితే. ఇక చూస్తారు కదా, ఇట్లా ఎండిపోయిన కొమ్మల్ని తీసేసుకుంటున్నానండి ఎంబడెంబడి. అయినా సరే ఇంకొస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కాయలే. ఇప్పుడైతే నాలుగు వచ్చినాయి ఈ చెట్టుకి. ఇక్కడ చెట్టుకు చూడండి ఒకటి అయింది. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇక్కడ టమాటాలు ఎంత బాగా వచ్చినాయో. బా భలే పెద్ద పెద్ద సైజు వస్తున్నాయండి టమాటాలు నిజంగా. ఇది ఒకటి ఉండని, రెండే అయినాయి దీనికి. పది ఇరవై చెట్లు అయితే పెట్టుకున్నానండి నేను, ఎందుకంటే నారు ఉండే కదా అని అన్నిట్లో పెట్టేసిన, అందుకే టమాటాల మొక్కలు ఎక్కువ ఉన్నాయి. కొంచెం దూరం ఉన్నాయి కొనుక్కున్నా. ఇది ఉండని కొంచెం కచ్చిగా ఉంది. ఇది రెండు మూడు ఉన్నాయి. ఇవి వేరేలాగా ఉన్నాయి చూడండి టమాటాలు. చూడండి పెద్ద సైజు వచ్చినాయి చూడండి. ఇన్ని టమాటాలు అయితే మన గార్డెన్లో వచ్చినాయి. ఇంచుమించు అయితే ఫోర్ కేజెస్ వరకు అయితే టమాటాలు వచ్చినాయండి. మొన్న అయితే టూ కేజెస్ వరకు వచ్చినాయి, ఇప్పుడైతే ఫోర్ కేజెస్ వరకు అయితే వచ్చినాయి. ఇంకా కాయలు అయితే చాలా ఉన్నాయండి చెట్లకి. చూస్తారు కదా ఎంత పెద్ద పెద్ద సైజు టమాటాలు వచ్చినాయో మన గార్డెన్లో. హెల్తీగా సేంద్రియ పద్ధతిలో పెంచుకున్న టమాటాలు అండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి బయట పెట్టినా కూడా నాలుగైదు రోజుల వరకు అయితే ఖరాబ్ అయితే కావు, అంత ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం కొనుక్కొచ్చినవి అయితే బయట పెడితే ఊరికనే కుళ్ళిపోతాయి కదా, ఇవైతే అస్సలు కుళ్ళిపోవండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టుకుంటే కూడా చాలా గట్టిగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తారు కదా ఎంత బాగున్నాయో. ముల్లంగి చాలా అయ్యిందండి మన గార్డెన్లో. ముల్లంగి అయితే చాలా హెల్దీగా సూపర్ వచ్చింది మన గార్డెన్లో. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ ముల్లంగి చూడండి, ఇక చూస్తారు కదా ముల్లంగి ఎంత పెద్ద పెద్ద సైజు వచ్చిందో. నిన్న వాటర్ పోసినాం కదండి, అందుకే పచ్చిగా ఉంది. చూస్తారు కదా ముల్లంగి, ఇది కడుక్కుందాం మనం తర్వాత. చూస్తారు కదా ఎంత పెద్ద సైజు ముల్లంగి. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి. చూడండి ఇది కూడా మంచిగా వచ్చింది, ఆరోగ్యంగా వచ్చినాయి చూడండి. దూరం దూరం వేసుకోవాలి మనం, దగ్గర దగ్గర విత్తనాలు వేసుకుంటే చిన్నగా వస్తుంది, దూరం దూరం విత్తనాలు వేసుకుంటే పెద్ద పెద్ద సైజు వస్తుంది. ఇది చిన్నగా ఉందండి, అయినా సరే తెంపుదాం ఇక. ఇవి ఆకులన్నీ ఆరిపోయినాయి, ఇవన్నీ కడుగుదాం తర్వాత. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇవి ఉండని. ఈడొకటి ఉంది చూడండి, పెద్ద సైజు వచ్చింది. ఇగో ఈ రాడిష్ చూస్తారా ఎట్లుందో.
వావ్, ఎంత పెద్ద సైజు వస్తున్నాయి చూస్తారు కదా మీరు. అసలు పది రూపాయల ప్యాకెట్లు లోకల్వి అన్నమాట. అవి వేస్తే ఇంత పెద్ద సైజు వచ్చినాయి. రాడిసే సూపర్ అండి అన్నిట్లా. ఇగో చూసారు కదా ఎంత పెద్ద సైజు, ఎంత ఆరోగ్యంగా వచ్చిందో. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, చూద్దాం ఇవి అయినాయేమో. ఇక్కడ చిన్నగా ఉన్నట్టున్నాయి, ఇంకా కాలే. ఇవి దగ్గర దగ్గర ఉన్నాయండి. ఇది కాలేదండి, ఇంకా చాలా టైం పడుతుంది నాకు కావడానికి. ఇగో ఇంకా దగ్గర దగ్గర వేసుకున్న విత్తనాలు బుషిగా వచ్చింది, చూద్దాం ఇంకా టైం పడుతుంది. అక్కడ ఉందండి ఇంకో కుండీలా హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఈ రాడిష్ కూడా నేను రెసిపీ చేసి ఛానల్లో పెట్టాను చూడండి. ఇగో ఇక్కడ చిన్న కుండీలో నాటుకున్నా, ఇది బుడ్డి బుడ్డి ఉంది, అయినా సరే తెంపుకుందాము. ఇగో ఇవన్నీ బుడ్డి బుడ్డి ఉన్నాయి క్యూట్గా, ఇవన్నీ తెంపేసుకుందాం. చూడండి భూమిలో వేస్తే ఎలా అయితే ఆరోగ్యంగా వస్తున్నాయో అలాగే మన చిన్న చిన్న కుండీలో కూడా అలాగే వస్తున్నాయి చూడండి రాడిష్. చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇవన్నీ చిన్న చిన్న ఉన్నాయండి, తర్వాత తెంపుకుందాము. ఇగో ఈ ఒక్క కుండీలో చూడండి పావు కేజీ కంటే ఎక్కువనే ఉన్నాయి రాడిష్. హాఫ్ కేజీ అని ఉన్నాయి, ఇవి బరువు ఉంటాయి కదా, హాఫ్ కేజీ అని ఉన్నాయి అనమాట. చూస్తారు కదా రాడిష్ ఎంత బాగా వచ్చినాయో. అవి ఇవి కలిపి రెండు కేజీల వరకు రావచ్చు. చూపిస్తాను ఇప్పుడే చూడండి రాడిష్. ఇవన్నీ కడిగి నేను చూపిస్తా, అంతా బురద బురద ఉన్నాయి చూడండి. రాడిష్ శుభ్రంగా కడుక్కున్నానండి. ఎంత కలర్ఫుల్గా ఎంత వైట్గా ఉందో చూడండి. పెద్ద పెద్ద సైజు రాడిష్ అనమాట. అసలు ఎంత ఈజీగా వస్తుందో ఈ పంట అయితే, చాలా ఈజీగా వస్తుంది. సూపర్ వచ్చింది రాడిష్ అయితే. ఇక్కడ నేను దొండ చెట్టు ప్రూనింగ్ చేసుకున్నాను కదండి. ప్రూనింగ్ చేసుకున్నాక ఎంత గ్రీన్గా వస్తుందో చూడండి, చిగుర్లు చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు మనకు మస్తు దొండకాయలు వస్తాయి. ఇక ఎప్పుడే కానీ ఒక హీల్డ్ అయినాక మొత్తం ప్రూనింగ్ చేసుకోవాలి. ప్రూనింగ్ చేసుకుంటే ఇట్లా కొత్తగా మళ్ళీ చిగుర్లు వచ్చి కొత్త చెట్టుకు వచ్చినట్టు పూత కాత మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది రెడీ అయ్యేలోపు మనము ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇగో ఇక్కడ మంచిగా అయినాయి చూడండి దొండకాయలు, మస్తు దొండకాయలు వచ్చినాయి. ఇగో ఇవన్నీ దొండకాయలే. ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూడండి. ఇగో అక్కడ వరకు ఇక్కడ కూడా గ్రీన్గా వస్తుంది. ఇది కూడా చిగుర్లు వచ్చి ఇక్కడ నుంచి కూడా చిగుర్లు వచ్చి ఇదంతా గ్రీన్గా వచ్చి కాయలు అయితే ఎక్కువ వస్తున్నాయి చూడండి. ఇవన్నీ మనం తెంపుకుందాం, చాలా ఉన్నాయి దొండకాయలు అయితే.
అక్కడ వరకు ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి దొండకాయలు, చూస్తారు కదా. ఇగో ఇవి మొత్తం తెంపేసుకుందామండి. చూడండి ఎంత ఘనం వచ్చినాయో, చాలా దొండకాయలు వస్తాయి. రెండు మూడు హార్వెస్ట్ల నుంచి దొండకాయలు లేకుండే కదా మన గార్డెన్లో, ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ అయినాయి చూడండి. ఇప్పటికైనా కేజీ వచ్చేటట్టున్నాయి ఈ చిన్న మొక్కకే. మనం ఎప్పుడైనా హీల్డ్ అయిపోయినాక ప్రూనింగ్ చేసుకొని మళ్ళీ ఎరువులు వేసుకుంటే మంచిగా వస్తాయి చూడండి. ఇప్పుడు మీకు చూపించాను కదా ఎంత బాగా గ్రీన్గా వస్తుందో చెట్టు, అట్లా వస్తుంది అనమాట. చెట్టు ఎప్పుడే కానీ పీకేయొద్దు, ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేస్తే మళ్ళీ యథావిధిగా కొత్త చెట్టు లెక్క వస్తుంది అనమాట. చూస్తారు కదా ఈ ఒక్క దగ్గరనే ఎన్ని గణం కాయలు వస్తున్నాయో. మన గార్డెన్లో అన్ని కూరగాయలు బాగానే వస్తున్నాయండి. ఇది బాగొస్తుంది అది బాగొస్తలేదు అనేది ఏమి ఉండదు. అన్ని కూరగాయలు అయితే బాగానే వస్తున్నాయి. పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి. ఇవి ఇంత పెద్దగా ఉన్నా సరే చాలా లేతగా ఉంటాయండి. మీకు చూపిస్తా ఇప్పుడే. ఇగో చూస్తారు కదా లోపల ఎంత లేతగా ఉన్నాయో. చూస్తే ఇంత పెద్ద చిన్న చిన్న సైజు బుడమకాయ అంత ఉంది కదా, లోపల చూడండి ఎంత గ్రీన్గా ఉందో. చాలా బాగుంటాయి అన్నమాట ఈ దొండకాయలు. ఇవి ఫ్రై చేసుకున్న బాగానే ఉంటది. టమాటా కొంచెం నువ్వుల పొడి వేసి కూడా మనం కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను అన్నీ చూపిస్తానండి రెసిపీస్ అయితే. ఇప్పుడు ఇప్పుడు దొండకాయలు తెంపుకుంటున్నా కదా, దొండకాయలు కూడా నేను చేసి చూపిస్తా, మీరైతే చూడాలి కంపల్సరీ.
మీరు ఈ ఛానల్కి ఎలా అయితే సపోర్ట్ చేశారో ఆ వంటల ఛానల్ కూడా అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ చూడండి ఎంతగానో ఉన్నాయో చూడండి. వన్ కేజీ కంటే ఎక్కువనే వచ్చినాయి దొండకాయలు అయితే. చూస్తారు కదండి, వన్ కేజీ కంటే ఎక్కువనే ఉన్నాయి దొండకాయలు. ఎంత గ్రీన్గా ఎంత హెల్తీగా లేతగా వచ్చినాయో చూడండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మన గార్డెన్లో అన్ని పంటలు అయితే మంచిగా వస్తున్నాయి. మనము ఇంట్రెస్ట్గా చేస్తే ఏదే కానీ ఇట్లా ఫలితం వస్తుంది చూడండి. మనము కష్టపడాలి, కష్టపడితే ఇట్లా వస్తుంది అనమాట. చిన్న మొక్కలకైనా కూడా మనము టైంకు వాటర్ ఇవ్వాలి, టైంకు మనము ఎరువులు ఇవ్వాలి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తుండాలి. పేను దోమ పురుగు ఉంటే వాటికి మా ఆర్గానిక్ పద్ధతిలో స్ప్రే చేస్తుండాలి. అలా ఎప్పుడు మనము మొక్కల్ని గమనించుకుంటూ ఉంటే ఇట్లా మనకు పంట అయితే వస్తుందండి. చూస్తారు కదా, మీరే చూస్తారు కదా మన గార్డెన్లో ఎంత మంచిగా వస్తుందో పంట. ఇక్కడ పాయల కూర ఉందండి. ఇగో ఈ మందారం చెట్టుకు పక్కకు కిచెన్ వేస్ట్ వేసుకున్నా. కిచెన్ వేస్ట్ వేసుకుంటే మొత్తం బుష్గా అయిపోయింది చూడండి ఇదంతా. ఇగో కిచెన్ వేస్ట్లో ఉన్నది మొలిచింది. ఇది కట్ చేద్దాం. కట్ చేస్తే మళ్ళీ చిగుర్లు వస్తాయి చూడండి ఎంత బాగుందో లేతగా. మొత్తం మందారం చెట్టు లోపలికి వెళ్ళిపోతుంది చూడండి ఇది. ఇది కట్ చేద్దాం. కట్ చేస్తే కొంచెం గాలి ఆడుతుంది చెట్టుకి. చూస్తారు కదా ఎంత ఘనం వస్తుందో పాయల కూర. ఇదంతా పాయల కూరనే. ఇగో ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇదంతా తెంపుదాం. పాయల కూరనే బాగానే వచ్చేటట్టుంది ఈరోజు. ఇక్కడ కూడా ఉందండి, ఇది కూడా తెంపుకుందాం. ఇది రెడ్ సన్నవాయల కూర, ఇదేమో దొడ్డు పాయల కూర, ఇదేమో సన్నవాయల కూర. ఇది కొంచెం రెడ్ కాడ ఉంటుంది, ఇదేమో వైట్ కాడ ఉంటుంది. రెండు మంచి హెల్త్కి చలవ చేస్తాయి అన్నమాట.
ఇక చూడండి ఎంత ఘనం వచ్చిందో. అమ్మో నా చేతులకి పడిపోతుంది నిండిపోయి. ఇక్కడ చామంతి మొక్కలు వేసుకున్నా. ఇక్కడ గులాబీ మొక్క ఉంది. ఈ గులాబీ మొక్క పక్కల కిచెన్ వేస్ట్ వేస్తే ఇవంతా మొలిచినాయి చూడండి. ఇగో ఇవన్నీ బుడమ చెట్లు, ఇవన్నీ ఇవి అన్నీ తీసేసుకోవాలండి, ఇవి అవసరం లేదు. చూడండి పాయల కూర అయితే ఎంత మంచిగా వచ్చిందో మన గార్డెన్లో. ఫ్రెష్ పాయల కూర చూడండి. కిచెన్ వేస్ట్ వేస్తే ఇట్లా అదనంగా మనకు మంచిగా పాయల కూర వచ్చింది. మనము పశువుల ఎరువు వేస్తే కూడా ఇట్లనే వస్తాయండి, పశువుల ఎరువులో కూడా ఇట్లనే ఉంటాయి. ఇప్పుడైతే మనకు మస్తు అవుతుంది, పప్పులు వేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెము స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయండి, కట్ చేద్దాం. ఆకుకూరలు వండినప్పుడు అందులో ఇవి కూడా వేసుకొని మనము వండుకోవచ్చు. ఆకుకూరలు కట్ చేసుకునేటప్పుడు ఇవి కంపల్సరీ కట్ చేసుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే కొన్ని కొన్ని కట్ చేసుకుంటే కర్రీకి సరిపోవు కదా. అన్ని ఆకుకూరలు కట్ చేసుకునేటప్పుడు ఇవి కట్ చేసుకుంటే అందులో వేసి మనము వండుకోవచ్చు. ఈ శామగడ్డ కూడా నేను ఆకుల కోసమే వేసినానండి. శామకూరతోటి పప్పు చేస్తే బాగుంటుందని కామెంట్లో చెప్పిర్రు, అందుకే పెంచుతున్నా. ఇక్కడ మిరపనారు చూడండి, ఆ రోజు నేను సీడ్స్ వేసుకున్నా కదా, ఎంత మంచిగా మొలిచినాయో. ఇగో ఇక్కడ కూడా ఈ పాయల కూర తింటున్నాం కొంచెం. ఇగో ఇక్కడ కూడా చూడండి మిరపనారు, ఇక్కడ చూస్తారు కదా, ఇగో ఇదంతా మిరపనారే. ఇప్పుడైతే వేసుకున్న ముడత గిట్ట రాకుంటే మంచిగా నారేసుకోవచ్చు. అంతా పాయల కూర ఎక్స్ట్రా మొలుస్తుంది. ఇక్కడ పాలకూర ఉందండి, కట్ చేద్దాం. పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ పాలకూర తెంపుకుందామండి, కట్ చేస్తా.
పాలకూర అయితే ఎంత వచ్చింది, ఇక్కడ కూడా తెంపుకుందాం. పాలకూర ఈడ కూడా ఉంది కదా, చూడండి పాలకూర అయితే ఎంత వచ్చింది, మనకైతే సరిపోతుందండి. ఇక్కడ చూడండి పుదీనా ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి. కొంచెం మనం కట్ చేద్దామండి, ఎంత బాగా వస్తుందో ఇక్కడ చూడండి. చిగుర్లు అయితే సూపర్ వస్తున్నాయి. ఇది పైకి ఇట్లా స్టాండ్ పైన పెట్టుకుందామంటే ఇరిగిపోతుందండి, అందుకే ఇట్లా కింద పెట్టేశాను. అయితే తీస్తుంటే ఇది ఇరిగిపోతుంది, ప్లాస్టిక్ ఇది మొత్తం ఖరాబ్ అయిపోయింది ఇప్పుడు. అందుకే ఇది సపోర్ట్గా ఇట్లా పెట్టుకున్నా, ఇది ఇట్లా వచ్చేస్తుంది అనమాట. కట్ చేయని అయితే కట్ చేద్దాం, కొంచెం కట్ చేసుకుందాం. ఎంత బాగా వస్తుందో ఈ పుదీనా అయితే సూపర్ ఉంది. ఇది కట్ చేస్తుంటేనే మంచిగా వస్తుంది అనమాట, లేకపోతే ఆగిపోతుంది అట్లనే.
చూడండి ఇంత పుదీనా అయితే నేను తెంపేసుకున్నా. మళ్ళీ ఈ కుండీలో కూడా రెడీ అవుతుందండి సేమ్. ఇందులోంచి తీసి ఇందులో రెండు కొమ్మలు నాటుకున్నా. మళ్ళీ ఇక్కడ కూడా మంచిగా అవుతుంది చూడండి, మంచిగా ఉంది పుదీనా స్మెల్ అయితే. ఇక్కడ దానిమ్మకాయలు చూడండి రెడీ అయిపోయినాయి. ఇట్లా కాడలు అయితే నల్లగా అయినాయి, రెడీ అయినట్టు తెంపుకుందాం. ఇంగో ఈడొకటి ఉంది, ఇగో ఈడొకటి ఉంది. ఇవి లోపల విత్తనాలు అయితే మంచిగా రెడ్గా ఉంటాయి. నేను చాకు తేలేనండి, చాకు తీసి చూపిస్తుంటే ట్రై చేస్తాను, నేను సీజర్తో ట్రై చేస్తా, కట్ చేసి చూపిస్తాను నీకు. ఇవి రెడీ అయినాయేమో ఇప్పుడు చూస్తానండి. లోపల సీడ్స్ కూడా మీకు చూపిస్తా. ఇది ఇక్కడ రెండు ఉన్నాయండి. రెండు ఇది కాలేదు, రెడీ కాలేదు, ఇది రెడీ అయింది, కట్ చేద్దాం. చూడండి దానిమ్మకాయలు ఎంత బాగున్నాయో. ఇది లేతగా ఉంది, ఇంకా లోపల ఒకటి ఉంది. ఇది కూడా రెడీ అయిందండి. ఇగో ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో దానిమ్మకాయలు అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో దానిమ్మకాయలు కూడా మన గార్డెన్లో సూపర్ వస్తున్నాయి చూడండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. చూస్తారు కదండి మన గార్డెన్లో హార్వెస్ట్ ఎంత బాగా వస్తుందో. రాడిష్ చూడండి ఎంత వైట్గా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఫ్రెష్గా కడిగి పెట్టానండి, ఎంత మంచిగా ఉన్నాయో. పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి అన్నమాట రాడిష్ అయితే. పాయలకూర, పాలకూర, టమాటాలు, టమాటాలు అయితే భలే బాగా వస్తున్నాయి కదండి మన గార్డెన్లో. టమాటాలు, దొండకాయలు, పుదీనా, దానిమ్మకాయలు, రాడిష్ అంటే ముల్లంగి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్టు.
దానిమ్మకాయలు చూద్దామండి, కట్ చేసి చూద్దాం లోపల ఎలా ఉన్నాయో సీడ్స్.
మర్చిపోతున్నా తీసుకొద్దాం అనుకొని ఎప్పుడు మర్చిపోతున్నా చాకు తేవడానికి. చూడండి బాగున్నాయి, ఇలా రెడ్గా అయినాయి చూడండి. చూస్తారు కదా దానిమ్మకాయలు చూడండి, కలరు ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా సూపర్ ఉన్నాయండి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. చూస్తారు కదా చాలా బాగున్నాయి చూడండి, చాలా స్వీట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మన గార్డెన్లో ఇవి నాటు రకం దానిమ్మకాయలు అనమాట. అందు గురించి మనం ఇట్లా నాటు రకం దానిమ్మకాయలు ఇప్పుడు ఇప్పట్లో దొరకడం అయితే చాలా కష్టం కదా. మనం ఇలా పెంచుకుంటే మనకు నచ్చినప్పుడు ఇట్లా తీసుకొని జ్యూస్ అన్నా చేసుకొని తాగొచ్చు. ఇట్లా దానిమ్మకాయలు విత్తనాలన్నా తినొచ్చు. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసిర్రు కదా. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. వచ్చిన కాడికైతే హార్వెస్ట్ అయితే ఫ్రెష్గా కూరగాయలు అయితే చాలా బాగున్నాయి. టమాటాలు అయితే చూస్తారు కదండి ఎంత బాగున్నాయో. మరియు దొండకాయలు, కొంచెం పాలకూర, కొంచెం పాయల కూర, పుదీనా, రాడిష్, కొన్ని ఫ్రూట్స్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.